KTR కు మహిళా కమిషన్ నోటీసులు జారీ చేసింది. ఈ నెల ఇరవై నాలుగున మహిళా కమిషన్ ముందు హాజరు కావాలని చైర్మన్ నేరెళ్ల శారద ఆదేశాలు జారీ చేశారు. మహిళలపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు వివరణ ఇవ్వాలంటూ కేటీఆర్ కు నోటీసులు ఇచ్చారు. కేటీఆర్ అసలు ఏం మాట్లాడారో ఓసారి చూద్దాం.
నిన్న మా సీతక్క చెప్తాను, అవు బస్సులు అల్లం వెల్లిపాయ ఏరితే తప్ప తప్పని మేము ఎక్కడన్నాం అక్క, మేము అనలే. కాబట్టి దానికోసమే బస్సు పెట్టిరని మాకు తెలియక మేము మామూలుగా నడిపినాం ఇన్ని రోజులు, మాకేదో తెలియకపాయ పాపం. మీరు అప్పుడే చెప్తే బాగుండు. బస్సుల కుట్లు అల్లికలు తప్ప మేము తప్పని మేము ఎందుకంటాం అక్క, ఎక్కువ పెట్టు బస్సులు తన్నుకుంటారు మంచిగా లేదు పెట్టు, మనిషికో బస్సు పెట్టు, మేము ఎందుకు అద్దంటాం, మనిషికో బస్సు పెట్టు మంచిగా అంత కుటుంబం కుటుంబం పోయి మంచిగా వాళ్ళు కుట్లు అల్లికలు అవసరమైతే బ్రేక్ డ్యాన్సులు రికార్డింగ్ ఏం చేస్తారో చేయరు, మేము ఎందుకు అద్దంటాం, ఏమంటారు చేయండి. కానీ ఇట్లా ఈ రకంగా బస్సులలో కొట్టుకునే పరిస్థితి ఎప్పుడైనా ఉండేనా? కేసీఆర్ ఉన్నప్పుడు సీట్ల కోసం కొట్టుకున్నాడు, సిగలు పట్టుకున్నాడు, గుద్దుకున్నాడు, ఎన్నెన్ని చూస్తున్నాం కొత్త కొత్త బస్సు బస్సు అన్నారు. ఇవాళ బస్సు పరిస్థితి ఎట్లుందో మీరే చూస్తున్నారు.
ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ మనకు అందిస్తారు. కిరణ్,
సుమా, తెలంగాణలో ఉచిత బస్సు ప్రయాణం సంబంధించి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేసిన వ్యాఖ్యలపై నిన్న మహిళా ఉమెన్స్ కమిషన్ సుమోటోగా స్వీకరించింది. ఈ విషయానికి సంబంధించి కూడా చాలా సీరియస్ గా పరిగణిస్తాము, ఈ మహిళలకు సంబంధించి కించపరిచే విధంగా ఉందంటూ కూడా చెబుతూ మహిళా కమిషన్ ఆయన చేసిన వ్యాఖ్యలను ఆధారంగా సుమోటోగా తీసుకుంది. ఈ వ్యవహారానికి సంబంధించి ఉదయం నుంచి కూడా కొంత దుమారం చెలరేగుతున్న నేపథ్యంలో తాను చేసిన వ్యాఖ్యలకు సంబంధించి మహిళలు కొంత కలత చెందితే తాను క్షమాపణ చెప్తున్నాను, విచారం వ్యక్తం చేస్తానంటూ కూడా అక్కా చెల్లెలను కించపరిచే ఉద్దేశం తనకు లేదంటూ కూడా ఈరోజు ఉదయం ఆ కేటీఆర్ కూడా ట్వీట్ చేయడం జరిగింది. తాజాగా ఆ నిన్నటి సుమోటా నేపథ్యంలో కూడా ఈ నెల ఇరవై నాలుగున కేటీఆర్ వ్యక్తిగతంగా కమిషన్ ముందు హాజరు కావాలంటూ కూడా కొద్దిసేపటి క్రితం ఇటు తెలంగాణ మహిళా కమిషన్ కూడా నోటీసులు జారీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీనికి సంబంధించి కూడా కేటీఆర్ ఏ విధంగా స్పందిస్తారు, లీగల్ గా ముందుకు వెళ్తారా ఏంటనేది మీరు చూడాలి. ఎందుకంటే ఈ ఆయన వేసిన వ్యాఖ్యలకు సంబంధించి తాను పార్టీ మీటింగ్ సంబంధించి కూడా తను వ్యాఖ్యలు చేశానంటూ కూడా అది చెప్పిన నేపథ్యంలో ప్రస్తుతానికి ఈ వ్యవహారానికి సంబంధించి ఏ విధంగా రెస్పాండ్ అవుతారు ఏంటి అనేది ప్రస్తుతానికి చూడాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఇరవై నాలుగు ఈ నెల ఇరవై నాలుగో తేదీన మా కమిషన్ ముందు హాజరు కావాలంటూ కూడా నోటీసులు జారీ చేసింది మహిళా కమిషన్.
thank you Kiran.